Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ఉద్యోగాల భర్తీకి చాలా రకాలైనటువంటి నోటిఫికేషన్స్ ఇప్పటికే విడుదలయ్యాయి. ముఖ్యంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు, గ్రూప్ వన్, గ్రూప్ టూ, అలాగే junior lecturer, degree lecturer, polytechnic లెక్చరర్స్తో పాటు మరి ఏఈఈ, అలాగే టీటీడీలో జూనియర్ లెక్చరర్, డిగ్రీ లెక్చరర్స్, ఇలా చాలా రకాలైనటువంటి ఉద్యోగాలు విడుదల చేయడంతో పాటు మరి కాంట్రాక్ట్ విధానంలో దేవాదాయ శాఖలో కూడా ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మరి పక్కా ప్రణాళికతో ఉద్యోగాలు భర్తీ ప్రక్రియ చేపట్టింది అంటూ మరి దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఈరోజు దినపత్రికల్లో చూడవచ్చు. వివాదాలు లేవు, ఇబ్బందులు లేవు, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ప్రభుత్వం పక్కా ప్రణాళిక, అత్యంత పారదర్శకంగా వేగంగా ఏపీపీఎస్సీ ద్వారా నియామకాలు, నాలుగేళ్లలో ఆరు వేల రెండు వందల తొంభై ఆరు పోస్టుల భర్తీ, గత ప్రభుత్వ నోటిఫికేషన్లు ఇచ్చినా వదిలేసిన పోస్టులు కూడా భర్తీ. తాజాగా group one, group two, J L, డిఎల్తో సహా ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఆరు పోస్టులకు నోటిఫికేషన్లు. నిరుద్యోగ యువతకు మేలు చేసేలా ప్రభుత్వం చర్యలు. ప్రభుత్వ ఉద్యోగం సాధించడం ప్రతి ఒక్కరి కల. దీన్ని సాధిస్తే తమ జీవితానికి, భవిష్యత్తుకు ఇక డోకా ఉండదని అనుకుంటారు. ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి అహోరాత్రులు కష్టపడుతుంటారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై దృష్టి సారించింది. ఒకేసారి ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల సచివాలయ ఉద్యోగాలను భర్తీ చేసి రికార్డు సృష్టించింది. లంచాలకు, సిఫారసులకు తావు లేకుండా అత్యంత పారదర్శకంగా, వేగంగా నియామకాలు చేసి అభ్యర్థుల ప్రశంసలు అందుకుంది. ఇందులో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీకి ప్రశ్నాపత్రం రూపకల్పన బాధ్యతలు అప్పగించింది. ఇక ఏపీపీఎస్సీ ద్వారా నేరుగా వివిధ విభాగాల్లో ఆరు వేల రెండు వందల తొంభై ఆరు పోస్టులను భర్తీ చేసింది. ఇందుకు మొత్తం డెబ్బై ఎనిమిది నోటిఫికేషన్లను ఇచ్చింది. అంతేకాకుండా ఇటీవల group one, group two, junior lecturer, degree లెక్చరర్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు వెలువడ్డాయి. వీటి ద్వారా ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఆరు పోస్టులను భర్తీ చేయనున్నారు. దీంతో ఉద్యోగార్థులు అందరూ రెట్టించిన ఉత్సాహంతో ప్రభుత్వ కొలువును దక్కించుకోవడానికి ఉద్యోగస్తులు అవుతున్నారు. నిరుద్యోగులకు మేలుకు ఎన్నో చర్యలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు మేలు చేసేలా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ పాలనను నేరుగా ప్రజల ముంగిటికే తీసుకెళ్లి వారి సమస్యలను స్థానికంగా అక్కడికక్కడే పరిష్కరించేలా గ్రామ, వార్డ్ సచివాలయ వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా సచివాలయాల్లో పనిచేయడానికి ఒకేసారి ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను కల్పించారు. ఇంత పెద్ద స్థాయిలో ఉద్యోగాల భర్తీ దేశ చరిత్రలో ఎప్పుడూ లేకపోవడం గమనార్హం. అంతేకాకుండా ఒక వైద్యశాలలోనే దాదాపు యాభై ఐదు వేల పోస్టులను భర్తీ చేశారు.
ఇందులో వైద్య కళాశాలల్లో ప్రొఫెసర్లు, వైద్యులు, నర్సింగ్, పారామెడికల్ పోస్టులు ఉన్నాయి. చంద్రబాబు సీఎంగా ఉండగా నోటిఫికేషన్లు ఇవ్వలేదు. ఎన్నికలకు ముందు ప్రయోజనం పొందాలనే దురుద్దేశంతో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ముప్పై రెండు నోటిఫికేషన్లు జారీ చేసి వదిలేశారు. వాటి భర్తీకి పరీక్షలు కూడా నిర్వహించలేదు. ఈ పరీక్షలను కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే నిర్వహించి పోస్టులను భర్తీ చేసింది. ఎప్పటికప్పుడు ఖాళీలు అప్పుడే భర్తీ. నిరుద్యోగ యువతకు మేలు చేసేలా ప్రభుత్వం వివిధ శాఖల వారీగా ఉన్న ఖాళీలను ఎప్పటికప్పుడు సేకరిస్తోంది. ఎప్పటి ఖాళీలను అప్పుడే భర్తీ చేయడానికి వీలుగా ఏపీపీఎస్సీతో సమన్వయం చేసుకుంటోంది. నోటిఫికేషన్ ఇచ్చే ముందే ఎలాంటి వివాదాలకు తావు లేకుండా కమిషన్ చర్యలు తీసుకుంటుంది. గత నాలుగేళ్లలో మొత్తం డెబ్బై ఎనిమిది నోటిఫికేషన్లను ఒక్క కోర్టు వివాదం లేకుండా, ఒక్క నిరుద్యోగికి అన్యాయం జరగకుండా ఆరు వేల రెండు వందల తొంభై ఆరు పోస్టులను భర్తీ చేయడం విశేషం. ఇంత పక్కాగా ఉద్యోగాల భర్తీ గత ప్రభుత్వంలో ఎప్పుడూ జరగలేదు. నాడు అలా, నేడు ఇలా. గత టీడీపీ ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇచ్చినా పరీక్షలు ఎప్పుడు జరిగేది, నియామకాలు ఎప్పుడు పూర్తయ్యేది, అంతా అగమ్యగోచరంగా ఉండేది. అంతేకాకుండా ఇచ్చిన ప్రతి నోటిఫికేషన్ పైన అనేక వివాదాలు, కోర్టు కేసులు తలెత్తేవి. ఇలా పలు కారణాలతో నియామక పరీక్షలు నిలిచిపోయడము లేక రద్దు కావడము జరిగేది. అలాంటిది గత నాలుగేళ్లలో వైస్ ఏపీపీఎస్సీ ద్వారా డెబ్బై ఎనిమిది నోటిఫికేషన్లు ఇచ్చి ఆరు వేల రెండు వందల తొంభై ఆరు ఉద్యోగాలను ఎలాంటి వివాదాలు లేకుండా అత్యంత పారదర్శకంగా భర్తీ చేసింది. అంతేకాకుండా గత టీడీపీ ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి న్యాయ వివాదాల్లో చిక్కుకున్న వాటిని సైతం పరిష్కరించింది. ఆ పోస్టును భర్తీ చేసి విద్యార్థులకు న్యాయం చేసింది. ఇలా గ్రూప్ వన్, గ్రూప్ టూ వంటి గెజిటెడ్ పోస్టులతో పాటు వివిధ శాఖల్లో అసిస్టెంట్ ఇంజనీర్లు, అగ్రికల్చర్ ఆఫీసర్లు, మరెన్నో నాన్ గెజిటెడ్ పోస్టుల నియామకాలను చేపట్టింది అంటూ మనం ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఎటువంటి వివాదాలు లేకుండా, ఇబ్బందులు లేకోకుండా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మరి పక్కా ప్రణాళికతో ముందుకెళ్తోంది అని, అలాగే ప్రస్తుతం ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఆరు పోస్టుల భర్తీకి మరి పలు నోటిఫికేషన్లు విడుదల చేసి వీటిని కూడా పక్కా ప్రణాళికతోనే ప్రభుత్వం మరి నిర్వహించబోతోంది అంటూ మనం సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాకపోతే అన్ని రకాలైనటువంటి నోటిఫికేషన్లు విడుదల చేసినటువంటి ప్రభుత్వం మరి డిఎస్సికి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారాన్ని కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేయడం లేదు. మరి ఇది ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.